పార్లమెంట్ సభ్యులు డికే అరుణమ్మ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
నాలో ఏదో వేదన, నాకేల ఈ వింత శోధన.
మా కీబోర్డ్ ప్లేయర్స్ హనుమంతులు, పెద్దలందరికీ ధన్యవాదాలు.
శ్రీమతి డికే అరుణమ్మ గారు ఈనాటి కార్యక్రమానికి, ఇప్పుడు జరగబోయే కార్యక్రమానికి వారు
అందరికీ నమస్కారం. మరియు ముస్లిం సోదరులకు నా యొక్క అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఒకటి వినాయకుని యొక్క నిమజ్జనం కూడా జరుగుతుంది. అలాగే మరోవైపు చూస్తే ముస్లింల యొక్క గురువు అయిన ప్రవక్త మొహమ్మద్ గారి యొక్క జన్మదినం కూడా. అలాగే వారందరికీ కూడా మిలాదున్ నబీ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, మన భారతదేశం యొక్క గొప్పతనం ఏమిటంటే మనమందరము విభిన్న కులాలు, మతాలు, వర్గాలుగా ఉన్నా కానీ భిన్నత్వంలో ఏకత్వంలా మనమందరం కూడా కలిసిమెలిసి ఉంటాము, కలిసిమెలిసి జీవనాన్ని సాగిస్తాము. అదే క్రమంలో ఈరోజు మనం చూసుకున్నట్లయితే పాలమూరు పట్టణంలోని క్లాక్ టవర్ చౌరస్తాలో వినాయకుని నిమజ్జన కార్యక్రమంలో ముస్లింలు కూడా పెద్ద ఎత్తున వచ్చేసి ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు మరియు నీరు యొక్క పంపిణీ కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. చాలా సంతోషకరమైన విషయం. మిత్రులారా, ఏ గ్రంథంలో చూసినా, ఏ ధర్మంలో చూసినా మానవ సేవ మాధవ సేవ అని చెప్పడం జరిగింది. మానవ సేవకి మించిన మరో సేవ ఏది లేదు. అలాగే ఆ గొప్ప దానాల్లో అద్భుతమైన దానం ఏమిటి అంటే అన్నదానము. సోదర మహాశయులారా, మనమందరం కూడా ఎల్లవేళలా ఇలాగే కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటూ, అలాగే ఈరోజు జరుగుతున్న వినాయకుని నిమజ్జన కార్యక్రమాన్ని పట్టణ ప్రజలందరూ కూడా సహకరించవలసిందిగా కోరుకుంటూ మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే మిత్రులారా, ఎన్ని పండుగలు వచ్చినా కానీ మన అందరిలో మానవత్వం ఉండాలి. మానవత్వాన్ని మనం ప్రదర్శించాలి, మానవత్వాన్ని మనం చూపించాలి. అందుకే అన్ని ధర్మ గ్రంథాల్లో కూడా చెప్పడం జరిగింది. మనము చూస్తే ధర్మ గ్రంథాల్లో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అదేమిటంటే మన దగ్గరికి ఏకం సత్ విప్రా బహుదా వదంతి అనే చాలా వాక్యాలు మనకు వేదాల్లో కనిపిస్తాయి. అంటే ధర్మము ఒక్కటే, కానీ దానికి వివరించడానికి మహర్షులు వేరు.